వైద్యులు సమయపాలన పాటిస్తూ రోగుల పట్ల అంకిత భావంతో ఉంటే వారు కూడా ధైర్యంగా ఉంటారని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు.
తెనాలి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ సమావేశంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా collector S Nagalakshmi, sub collector Sanjay సింహాలతో కలిసి పాల్గొన్నారు. ఆసుపత్రిలో ఓపీ విభాగంలో పిల్లల మరుగుదొడ్లు పరిశీలించారు. గైనకాలజీ విభాగంలో X-ray, ultrasound scanning, X-ray, C T scan విభాగాలను పరిశీలించారు. సిటీ స్కాన్ యంత్రం పాడైపోయినందున టెక్నీషియన్కు చూపించి బాగు చేయించాలని, బాగు కాని పక్షంలో ప్రభుత్వానికి నివేదించాలని సూచించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించి వారికి అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఏపీ వైద్య విధాన పరిషత్ నిర్వహిస్తున్న బ్లడ్ బ్యాంక్ను, బయోకెమిస్ట్రీ ల్యాబ్ను పరిశీలించారు.
బయట అవుట్ సైడు అడిషనల్ మనీతో అయ్యే కొ- పనులు కొన్ని, మీకున్న లిమిట్స్లో మీరు మ్యాక్సిమైజ్ చేయగలిగేవి కొన్ని. మ్యాక్సిమైజ్ అంటే ఉన్న దాంట్లో సర్వీస్ మీరు ఆల్రెడీ బాగా చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే actual hospital is very clean and very well maintained. I'm actually quite happy and I would say surprised also, is so well maintained. So I I want congratulate you and thank you for that. ఇవి కాకుండా మా వైపు నుంచి వారు చెప్పినట్టు సిటీ స్కాన్ కానీ, రెండు అల్ట్రాసౌండ్ మెషిన్స్ కానీ, లేకపోతే బ్లడ్ కాంపోనెంట్ మెషిన్ కానీ, సపరేట్ చేసే మెషిన్ కానీ, ఈ మూడు, తర్వాత మహాప్రస్థానం వెహికల్, అడ్వాన్స్డ్ అంబులెన్స్, ఈ ఫైవ్ కాంపోనెంట్స్ మేము సిఎస్ఆర్ కింద పెట్టి we will reach out to outside donors and see how much ever we can do. ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేస్తాం. బట్ మీరు అవన్నీ కూడా గవర్నమెంట్ ఆర్డర్లో కూడా పెట్టండి. పెట్టినప్పుడు ఏ ఎక్కడ తొందరగా అయితే అక్కడ వర్క్ చేద్దాం. ఇవన్నీ కాకుండా వారు చెప్పినట్టు ఆ డైట్ అనేది మన చేతుల్లో ఉన్నది, ఫాస్ట్గా ఫిక్స్ చేసుకోగలిగేది. న్యూట్రిషన్ కాంపోనెంట్ రైట్ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి అవి ఫిక్స్ చేసుకోవటం. అదేవిధంగా హెచ్డిఎస్ కమిటీ కూడా కొత్త వాళ్ళని వేసుకోవటం. అందులో కూడా కుదిరితే గుంటూరులో మేము హెచ్డిఎస్ కమిటీ వేసాం. వేసినప్పుడు కొద్దిగా ఎవరైతే ఆ ఫిలాంథ్రపీ యాంగిల్ ఉందో, వెల్తీగా ఎవరున్నారో వాళ్ళని పెడితే ఏమవుద్దంటే వాళ్ళే రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటారు. అంటే మీకు నాకు తెలిసిన వాళ్ళని పెట్టే కంటే కూడా సొసైటీ మీద ఇంట్రెస్ట్ ఉండి, ఫిలాంథ్రపిక్ యాంగిల్ ఉండి, డబ్బులు ఉన్న వాళ్ళని కనీసం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళే మీకు సమ సగం సమస్యలు తీరుస్తారు. ఎందుకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఒక స్టేజ్ తర్వాత డబ్బు వచ్చిన తర్వాత కోరుకునేది పేరు. ఆ పేరు కనుక మీరు వాళ్ళకి కనుక జెన్యున్గా ఇవ్వగలిగితే చాలామంది ముందుకు వస్తారు. ఆ విధంగా మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా డ్యూటీ డాక్టర్స్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఎక్కడికక్కడ అకౌంటబిలిటీ క్రియేట్ చేయండి, టైమింగ్స్ పెట్టండి. ప్రతి పేషెంట్కి నా డాక్టరు నా టైమింగ్ అనేది కనుక ఉంటే ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఇవి కాకుండా ఇంతకంటే పెద్దగా చెప్పేయలేదు. మళ్ళీ మేము ఒక వన్ టూ మంత్స్లో వస్తాం. Let's work together and make this hospital also a Manohar గారు, I'm very happy. Manohar గారు యాక్చువల్గా త్రీ టైమ్స్ వచ్చి ఇవన్నీ చూసుకున్నారంటే I'm so happy. I don't have to come here again and again. Manohar గారు చూసుకుంటారు. ఏదన్నా నేను చేయగలిగితే ఉడతా భక్తి సాయం నేను చేస్తాను దూరంగా ఉండి. Thank you sir, thank you.